Hi friends, welcome back to our channel Bhavani vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము బాగున్నాం, మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మీలో ఎవరైనా ఫస్ట్ టైం మా వీడియో చూస్తున్నట్టయితే ప్లీజ్ ప్లీజ్ మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా ఈరోజు అయితే మార్నింగ్ వ్లాగ్ అనమాట. ఇదైతే వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. గ్యాస్ మీదనైతే పాలు పెట్టా పాప కోసం, అవైతే కాగుతున్నాయి అనమాట. ఇంకా వంట ఏం చేయాలి ఏంటనేది అయితే ఇంకా చేస్తూ నేను మీకు అయితే వీడియో అయితే చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? వీడియో అయితే కంటిన్యూ అవుతూనే ఉంటుంది, మీరైతే చూస్తూ ఉండండి. ఇంకా కర్రీ అయితే నేను బెండకాయ వండుదామనేసి అనుకుంటున్నా ఈరోజు. ఇంకా బియ్యం కనుక అవన్నీ అయితే కడిగేసి పెట్టేసుకుందాం అనేసి కడుగుతున్నాను అనమాట. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? వ్యూస్ వస్తున్నాయి కానీ లైక్స్ అయితే రావట్లేదు. అలాగే మా ఛానల్లో ఒక లైక్ కూడా ఇవ్వండి. ఏదో వీడియో పెద్ద లాంగ్ వీడియోస్ ఏం పెట్టానండి, జస్ట్ త్రీ మినిట్సే అట్లా పెడతానమాట. మీకు బోర్ కొట్టకోకుండా నా వీడియో చూసాను, నీ వీడియోలో ఏముంది చూడడానికి అది ఇది అనేసి అంటారు కదా, అందుకనే ఎక్కువసేపు అయితే వీడియో అయితే నేను షూట్ చేయట్లేదు అనమాట. కొంచెమే వీడియో పోస్ట్ చేయాలనేసి అనుకుంటున్నాను, లాంగ్ వీడియో అంతే ఫ్రెండ్స్, అంతకుమించి అయితే ఏం లేదు. చెప్పాను కదా బెండకాయ కర్రీ వండుతా అనేసి. బెండకాయ కర్రీ కూడా కాదు, చారు అయితే పెడుతున్నా. చింతపండు కూడా నానబెట్టుకున్న పక్కన. ఇంకా ఆయిల్ వేసేసి అందులో పచ్చిమిర్చి, ఎండుమిర్చి, ఉల్లిగడ్డలు, కొంచెం జీలకర్ర వేసేసి కొద్దిసేపు ఫ్రై అయినాక బెండకాయ ముక్కలు వేసేసి తర్వాత కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేసిన అనమాట. ఉప్పు వేస్తే తొందరగా ఉడుకుతాయి కదా ఏ ముక్కలైనా. మాటి మాటికి కూడా ముక్కలు కలబెట్టొద్దు కదా, మొత్తం ఖరాబ్ అయిపోతాయి అనమాట. అందుకనేసి కలబెట్టట్లేదు అనమాట. కొన్ని గిన్నెలు ఉన్నాయి చూడండి, అవి అయితే తోముతున్నా. ఇంకా పక్కన చింతపండు కూడా ఉంది చూడండి, చారు కదా అందుకనేసి నేను నానబెట్టి పెట్టుకున్నాను అనమాట. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ ఛానల్ అయితే ఫస్ట్ సబ్ సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి కొంచెం, ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా గిన్నెలు అవన్నీ అయితే తోమేస్తున్నాను అనమాట. పాప ఏడుస్తుంది అనేసి పాపకు ముందే పాలైతే ఇచ్చేసినాను అనమాట. డబ్బాలో పోసి పెడితే తాగుతుంది పాప, ఆ లోపల పని చేసుకోవచ్చు అనేసి. టిఫిన్ మార్నింగ్ మేము దోశ చేసినాం, దోశ అనేది తిన్నాం అనమాట మార్నింగ్ టిఫిన్ కూడా. ఇంకా రైస్ కూడా కడిగేసి అయితే పెట్టేసుకున్నాను కదా, రైస్ ఉడుకుతుంది ఆ లోపల. కూర కూర వండే లోపల రైస్ అయితే ఆల్మోస్ట్ ఉడికిపోతుంది అనమాట తొందరగానే. రైస్ కుక్కర్లో తొందరగా అవుతుంది అన్నం అయితే, అందుకనేసి ఇంకా నేను ఇప్పుడు రైస్ కుక్కరే వాడుతూ ఉన్నాను అనమాట. పిల్లలు కూడా ఉన్నారు కదా, కొంచెం ఇబ్బంది అవుతూ ఉంటుంది అనేసి అందులోనే పెట్టేస్తున్నా రైస్. అప్పుడు గ్యాస్ అయిపోయిందనేసి దాన్ని తీసినాను అనమాట బయట బయటకి తీసైతే ఇంకా అందులోనైతే పెట్టేసినాను. కొంచెం నాలాంటి వాళ్ళకి ఇంట్లో ఉండి వీడియో తీసుకునే వాళ్ళకి కొంచెం సపోర్ట్ చేస్తారనేసి మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను అనమాట. నేనైతే చెప్తున్నాను కదా, వ్యూస్ అయితే వస్తున్నాయి కానీ వీడియో చూస్తున్నారు కదా, లైక్ చేయమని చెప్తున్నా కదా. మరీ అంత లాంగ్ వీడియో అయితే ఏం పోస్ట్ చేయట్లేదు కదండి నేను, just three minutes four minutes అంత, అంతకంటే ఎక్కువ అయితే నేను చేయట్లేదు. ఎందుకంటే ఎవరు చూడరు కూడా, ఎందుకంటే బయటికి వెళ్ళి తీసేవైతే కాదు కదా వీడియోస్.
ఇంకా రైస్ అన్నం అన్నమును కర్రీ అయితే అయిపోయిందనమాట. ఇంకా చారు కూడా అవి అయిపోయింది. వీడియో అయితే ఇంతేనండి. మీకు నచ్చుతుంది అనేసి అనుకుంటున్నా. నచ్చితే ప్లీజ్ ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి కొంచెం అయితే. ఓకేనా ఫ్రెండ్స్, ఉంటా మరి, బాయ్ బాయ్.